ఈరోజు రెసిపీ దొండకాయ పచ్చడి. ఈ పచ్చడిని ఫస్ట్ టైం నేను మా లక్ష్మి అక్క దగ్గర టేస్ట్ చేశాను. నాకు చాలా నచ్చింది. ఎలా చేయాలో అక్కని కనుక్కొని దాని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఈరోజు చేస్తున్నాను. ఆయిల్ మాత్రం నా టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేస్తున్నాను. వాటర్లో సాల్ట్ కానీ వెనిగర్ కానీ యాడ్ చేసుకుని మనకు కావాల్సినంత క్వాంటిటీ దొండకాయలు కూడా యాడ్ చేసి బాగా రబ్ చేసుకుని ఒక 2 to 3 times rinse చేసుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్ మీద కానీ పేపర్ టవల్ మీద కానీ స్ప్రెడ్ చేసుకుని బాగా డ్రై చేసుకోవాలి. సో ఒక ఫ్యూ డేస్ మనకి ఈ పచ్చడి ఉంటుంది కాబట్టి వాటర్ లేకుండా చూసుకోవాలి. డ్రై అయిన తర్వాత వీలైనంత సన్నగా మనం కట్ చేసుకుంటే ఎవ్రీ బైట్లో మనకి దొండకాయ ముక్కలు క్రంచీగా చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ దొండకాయ పచ్చడి చేయడం కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ పండుమిరపకాయ పచ్చడి కావాలి. ఆ పచ్చడిని మా అత్తయ్య గారు తీసుకొచ్చారు. ఆయిల్ నేను 1 టేబుల్ స్పూన్ నా టేస్ట్కి సరిపడా యాడ్ చేస్తున్నాను. ఒక రెడ్ చిల్లీని కట్ చేసి యాడ్ చేశాను. 1 టీ స్పూన్ ఆవాలు. ఆవాలు కొంచెం పాప్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, పొట్టు మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసిన గార్లిక్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కరివేపాకు, క్వార్టర్ టీ స్పూన్ ఇంగు కూడా యాడ్ చేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా పండుమిరపకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో దేశీ ఘీ యాడ్ చేసి మా పిల్లలకు పెడితే చాలా చాలా నచ్చింది వాళ్ళకి. పెరుగులో కూడా చాలా బాగుంది. ఆయిల్ తక్కువ వేస్తే టేస్ట్ తక్కువగా ఉంటుంది అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత సర్వింగ్ డిష్లో పెట్టేసుకుని మనం ఒక ఫ్యూ డేస్ ఇది టేబుల్ మీద కూడా పెట్టేసుకోవచ్చు, లేదా రెఫ్రిజిరేటర్లో అయినా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. మీకు ఎలా నచ్చిందో మా కమెంట్ రూపంలో షేర్ చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.